క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు తల్లి శ్రీ సభ రెండవ తపస్కాల ఆదివారంలోకి అడుగుపెడుతున్నది. వాక్యం చదువుకుందాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము పవిత్ర వచనములు ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వరకు. ఈ బోధనలు చేసిన పిదప దాదాపు ఎనిమిది రోజులు పేతురు, యోహాను, యాకోబులు వెంట పెట్టుకుని ఆయన ప్రార్థన చేసుకొనుటకై పర్వతం పైకి వెళ్ళెను. ఆయన ప్రార్థన చేసుకొనుచుండగా యేసు ముఖరూపము మార్పు చెందెను. ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించెను. అప్పుడు ఇరువురు పురుషులు ఆయనతో సంభాషించుచుండిరి. వారు మోషే, ఏలియా అనువారు. వారిద్దరూ మహిమతో కనిపించి యేసు యెరూషలేములో మరణింపవలసిన నిర్ నిర్ణయము గురించి ఆయనతో మాట్లాడుచుండిరి. పేతురు అతని తోటి వారును నిద్రమత్తులు ఉండిరి. వారు మేల్కొనినప్పుడు యేసు మహిమను ఆయన చెంతనున్న ఆ పురుషులిద్దరూ చూచిరి. వారిద్దరూ ఆయన యొద్దకు నుండి వెళ్ళిపోవచ్చుండగా పేతురు, ప్రభు, మనం ఇచ్చట ఉండుట మంచిది. ఒకటి మీకు, ఒకటి మోషేకు, ఒకటి ఏలియాకు మూడు గుడారములు నిర్మింతుము అని తాను పలుకునది తనకే తెలియక మాట్లాడెను. అతడిట్లు పలుకుచుండగా ఒక మేఘము ఆ శిష్యులను క్రమ్ముకొని వారిని ఆవరించెను. అప్పుడు వారు భయపడిరి. ఆ మేఘము నుండి ఒక వాణి, ఈయన నా ప్రియమైన కుమారుడు, నేను ఎన్నుకో చేసిన వాడు, ఈయన్ను ఆలకింపుడు అని వినిపించెను. ఆ వాణి వినిపించిన పిమ్మట వా వారు యేసును మాత్రమే చూచిరి. శిష్యులు ఆ రోజులలో ఈ విషయము ఎవరికీ చెప్పలేదు. క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యములో వినవచ్చు, దేవుడు దివ్య రూపణ ధారణ చెందటం అనేది చూసినాం. అంటే దేవుని యొక్క రూపాన్ని ధరించటము, లేక దేవుని యొక్క రూపాన్ని పొందటము, లేక దేవుని యొక్క రూపము మార్పు చెందటము, రూపాంతరము చెందటము గురించి మనందరము కూడా ఈరోజు మరి ధ్యానించుకుంటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువారు దైవ స్వభావము, అదేవిధంగా మానవ స్వభావము మరి రెండు కూడా యేసు ప్రభులో ఉన్నాయి. అతను దేవుడై మానవుడై ఈ లోకంలో జీవించటము అనేది జరుగుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము చూసినట్లయితే ఈరోజు ఈ రూ దివ్య రూపధారణ జరిగేటప్పుడు మూడు విషయాలు మనందరము కూడా ధ్యానించుకోవచ్చు. మొట్టమొదటిగా లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం చదువుకున్నట్లయితే, ఆయన ప్రార్థన చేసుకొని చుండగా యేసు ముఖరూపము మార్పు చెందెను, ఆయన వస్త్రము తెల్లగా ప్రకాశించెను అని రాయబడినది. యేసు ప్రభు వారు ప్రార్థన చేసుకొని చుండగా ఆయన రూపాంతరము అనేది చెందటం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూసినట్లయితే మనందరము కూడా ప్రార్థన చేసుకున్నప్పుడు మనందరము కూడా దేవుని యొక్క రూపాన్ని మనందరం ధరించుకోవచ్చు, దేవునిలో ఉండవచ్చు, మనందరము కూడా దేవుని యొక్క మహిమను గాంచవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత అగస్టీన్ గారు అంటూ ఉంటారండి, ఇదిగో మనిషి జీవించటానికి శరీరానికి ఆహారం ఎంత అవసరమో మనిషి యొక్క ఆత్మ జీవించాలంటే ప్రార్థన కూడా అంతే అవసరం. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రార్థన చేసుకుని చుండగా రూపాంతరం చెందటం అనేది జరుగుతుంది. ప్రార్థనలో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. నీకున్నటువంటి బలహీనతలు అన్నీ కూడా పోయి మీరందరూ కూడా బలవంతులు అవుతూ ఉంటారు. మీకు వాడిపోయినటువంటి జీవితం చిగురిస్తుంటుంది. నీకున్నటువంటి శాపాలన్నీ కూడా సంతోషాలుగా మారుతూ ఉంటాయి. నీకున్నటువంటి వేదనలన్నీ కూడా దీవెనలాగా మారుతూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, నీకున్న ప్రతి కష్టము మార్పు చెందుతూ ఉంటుంది. కాబట్టి ప్రార్థనలో అనేకమైనటువంటి అద్భుతాలు జరుగుతాయి, అనేకమైనటువంటి అనుగ్రహాలు పొందుకోవచ్చు, అనేక విధాలుగా నీ జీవితం అనేది మారిపోతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ ప్రార్థనలో మనం చూసినట్లయితే మన పాపాలన్నీ కూడా దేవుడు క్షమిస్తూ ఉంటాడు. కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన మూడవ వచనం చూసినట్లయితే నీ పాపములు మన్నించబడ్డాయి అనేసి దేవుడు చెప్పడం అనేది జరుగుతుంటుంది. అదేవిధంగా దావీదు మహారాజు ప్రార్థన చేస్తుంటాడు. అతను పాపం చేసినప్పుడు కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే నా దోషముల నుండి పూర్తిగా శుద్ధి చేయము అనేసి మరి దావీదు మహారాజు ప్రార్థన చేయటము, ఆయన శుద్ధులు అవ్వటము, ఆయన రూపాంతరం చెందటము, లేకపోతే ఆయన మంచి మనసును పొందుకోవటం అనేది మనందరం కూడా చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా మన జీవితంలో మరి మనందరం ప్రార్థన చేసుకున్నప్పుడు అనేకమైనటువంటి గొప్ప విషయాలు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ యేసు ప్రభు వారు ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఆయన రూపాంతరం ధ రూపాంతరం చెందటము, ఆయన దేవుని యొక్క రూపాన్ని ధరించడం అనేది మనందరము కూడా చూస్తున్నాము. మోషే ప్రవక్త కూడా ప్రార్థన చేసినప్పుడు ఎర్ర సముద్రం దగ్గర నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పదిహేను వచనం చూసినట్లయితే ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీలిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థన అనేది చాలా శక్తివంతమైనటువంటి ప్రార్థన. మోషే ప్రవక్త ఇజ్రాయేల్ ప్రజలను తీసుకొని పాలు తేనెలు కారేటటువంటి ప్రదేశాన్ని వెళ్ళటానికే వారు ఎర్ర సముద్రము దాటాల్సి వస్తుంటుంది. ఆ సమయంలో వెనక పారో సైన్యం వీళ్ళని చంపటానికి, వీళ్ళందరినీ కూడా హతమార్చడానికి వస్తున్నటువంటి సమయంలో ముందు చూస్తేనే ఎర్ర సముద్రం, వెనక చూస్తేనేమో ఫారో సైన్యము, ముందు వెళ్ళినా చనిపోతారు, వెనక వెళ్ళినా చనిపోతారు. కానీ అలాంటి పరిస్థితిలో కూడా దేవుడికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి యొక్క ప్రార్థనను ఆలకించడం అనేది చూస్తున్నాము. కాబట్టి మనకు వస్తున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా పోవాలి అంటే మనము చుట్టూ కూడా మనం సమస్యలతో నిండిపోయినప్పుడు మనందరము కూడా ప్రియదేవుని బిడ్డలారా, మనము ఆ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు దేవాతి దేవునికి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉంటాడు. మన సమస్యలు, మన కష్టాలు, మనకున్నటువంటి బాధలు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఐదవ వచనంలో చూసినట్లయితే హిజ్కియా రాజు ఘోరమైనటువంటి జబ్బు అతనికి వస్తూ ఉంటుంది. అతను ఏం చేయాలో తెలియక అతను మంచం మీద పడుకొని గోడ వైపు అతని ముఖం చాచుచూ దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన యొక్క ఆయుష్ అనేది పెరగటం మనందరం కూడా చూడవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరం కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. తపస్కాలంలో మరీ ముఖ్యంగా మనం రెండవ ఆదివారంలో ఉండగా మనందరము కూడా ప్రార్థనలో బలపడుతున్నామా? మన ప్రార్థనలో మాత్రమే మన జీవితం మారుతుంది, మన కుటుంబ వ్యవస్థ మారుతూ ఉంటుంది, మన సంఘాలు మారుతూ ఉంటాయి, మన జీవితంలో ఉన్న ప్రతి కష్టము మారిపోయి మనందరం కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటాం. దేవుడు ఎలాగైతే ప్రార్థన చేసుకున్నప్పుడు రూపాంతరం చెందారో అదే విధంగా మనం ప్రార్థనలో మరి అనేకమైనటువంటి వరాలు పొందుకుంటూ మన జీవితాలన్నీ కూడా మార్చుకుంటూ ఉండాలి. లేకపోతే రెండవ విషయం మనం చూసినట్లయితే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చూసినట్లయితే, పేతురు అతని తోటి వారు నిద్రమత్తులు ఉండరి, వారు మేలుకొనినప్పుడు యేసు మహిమను ఆయన చెంతనున్న పురుషులిద్దరిను చూసిరి అనేసి మనందరం చూడవచ్చు. ఇక్కడ పేతురు యేసు ప్రభు వారు మరి ప్రార్థన చేసుకోవటానికి వెళ్ళినప్పుడు ఈ దివ్య రూపధారణ మరి చెందే ముందు, మనం ధరించే ముందు మనం చూసినట్లయితే శిష్యులను తీసుకుని వెళ్తున్నాడండి. ఏ శిష్యులు తీసుకొని వెళ్తున్నాడు? పేతురు, యోహాను, యాకోబులు వెంట పెట్టుకొని ఆయన ప్రార్థన చేసుకోవటానికే పర్వతం పైకి వెళ్ళెను అనేసి ఇరవై ఎనిమిదో వచనం లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో చూస్తున్నాం. కాబట్టి ఈ శిష్యులందరూ ఏం చేస్తున్నారండి? వారు నిద్రపోతున్నారు. వాళ్ళు ఎప్పుడైతే నిద్రపోతున్నారో, నిద్ర మత్తు నుండి మత్తులో ఉన్నప్పుడు వారు నిద్ర నుండి మేల్కొనినప్పుడు యేసు మహిమను ఆయన చెంతనున్న పురుషులిద్దరు, ఆ చెంతనున్నటువంటి పురుషులిద్దరు ఎవరండి? ఏలియా ప్రవక్త, అదేవిధంగా మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా మోషే ప్రవక్త, ఇద్దరు కూడా అక్కడ ఉండటము, వాళ్ళు మేల్కొనినప్పుడు, నిద్ర నుండి మేల్కొనినప్పుడు వారు యేసు ప్రభు యొక్క మహిమను, యేసు ప్రభు వారి యొక్క మరి దగ్గర ఉన్నటువంటి ప్రవక్తను చూడటం అనేది జరుగుతున్నది. కాబట్టి మన జీవితంలో కూడా మనం నిద్ర మత్తులో నుండి మేల్కోవాలి. అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసంతో మనందరం అంత గొప్పగా అక్కడ దేవుడు రూపాంతరం చెందుతుంటే, తెల్లటి వస్త్రాలను ధరించి సూర్యుని వలె ప్రకాశిస్తుంటే అంత గొప్ప అద్భుతము మరి మనందరము కూడా కన్నుల నిండగా ఉన్నటువంటి పండగలాగా అది ఉంటే, అక్కడ రూపాంతరం చెందుతుంటే దేవుడు ఇక్కడ శిష్యులు నిద్రపోతున్నారు.
ప్రియమైన బిడ్డలారా, నిద్ర అనేది సోమరితనానికి గుర్తు, నిద్ర అనేది అవిశ్వాసానికి గుర్తు. మనందరము కూడా చూసినట్లయితే మనందరము కూడా నిద్రపోయినప్పుడు మనందరం ఏమి చూడలేము. కాబట్టి మనం మేల్కోవాలి. నిద్ర నుండి మేల్కొనినప్పుడు వారు యేసు ప్రభు వారి యొక్క దివ్య రూపాంతరము చెందటం అనేది వారు చూస్తున్నారు. మనం మేల్కొన్నప్పుడు, మనం అవిశ్వాసం నుండి విశ్వాసం వైపు పరిగెట్టినప్పుడు, నమ్మకం నుండి అపనమ్మకం నుండి నమ్మకం వైపు పరిగెట్టినప్పుడు మనందరము కూడా మరి దేవుని యొక్క మహిమను గాంచుతాము. మనలో ఉన్నటువంటి అవిశ్వాసంపై, అల్ప విశ్వాసంపై మనందరము కూడా జీవిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులరా, విశ్వాసము అనేది క్రైస్తవులందరికీ పునాది. మనకు రక్షణ ఇచ్చేది ఈ విశ్వాసమే ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి విశ్వాసము ద్వారా మనందరము కూడా మహిమను గాంచుతాం. విశ్వాసము ద్వారా దేవుని యొక్క అద్భుతాలు పొందుకుంటాం. విశ్వాసము ద్వారా దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుంటాము. ఒకటో కొరింథీయులకు రాసినటువంటి లేఖ పదహారో అధ్యాయము పదమూడు వచనంలో చూసినట్లయితే, నీ విశ్వాసం అనేది నిలకడగా ఉండాలి. నీ విశ్వాసం అనేది చెదిరిపోకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ విశ్వాసం అనేది నిలకడగా ఉంటే అప్పుడు దేవుని యొక్క మహిమను చూడగలుగుతూ ఉంటాం. ఒకటో కొరింథీయులకు రాసినటువంటి లేఖ ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూసినట్లయితే, నీ విశ్వాసం అనేది దేవుని యొక్క శక్తి మీద ఉంచాలి అనేసి దేవుడు చెప్తున్నాడు. మన విశ్వాసం అనేది ఎలా ఉండాలంటే దేవుని యొక్క శక్తి మీద ఉండాలి. దేవుని మీద ఆధారపడి మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. హెబ్రీయులకు రాసినటువంటి లేఖ పదకొండవ అధ్యాయం ఆరో వచనం చూసినట్లయితే, విశ్వాసం లేనటువంటి వ్యక్తి దేవుణ్ణి సంతోషపెట్టలేడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సంతోషపెట్టాలన్నా, దేవుని ఆనందపరచాలన్నా మనందరం కూడా విశ్వాసం కలిగి ఉండాలి. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఆరో వచనం చూసినట్లయితే, అసాధ్యము కానివన్నీ కూడా సాధ్యపడుతూ ఉంటాయి నీకు విశ్వాసం ఉండటం వల్ల. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా ఏ రకంగా జీవిస్తున్నాము? మనం చెప్పే క్రైస్తవులు, నేను క్రైస్తవుడని చెప్పుకుంటున్నారా, లేకపోతే ఇతరులు ఇతరు క్రైస్తవుడు, ఇతరు కథోలికుడు అని గుర్తిస్తున్నారా? మనం చెప్పుకునే క్రైస్తవులాగా ఉన్నామా, లేకపోతే ఇతరులు గుర్తించేలాగా గుర్తించే క్రైస్తవులాగా మనం జీవిస్తున్నామా? మన విశ్వాసం అనేది ఎలా ఉంటుంది? ఏ రకంగా మనం జీవిస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. లేకపోతే మూడోదిగా మనం చూసినట్లయితే లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో, ఆ మేఘము నుండి ఒక వాణి, ఈయన నా కుమారుడు, నేను ఎన్నుకో చేసిన వాడు, ఈయన్ని ఆలకింపుడు అని వినిపించను. ప్రియ సహోదరి సహోదరులారా, రెండో విషయం అక్కడ జరిగింది ఏంటంటే, ఆయన్ని ఆలకించమనేసి దేవుడు చెప్తున్నాడు. ఈయన నా ప్రియమైన కుమారుడు. మనందరం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆలకించాలి, దేవుని యొక్క వాక్కును ఆలకించాలి. అందుకే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం చూసినట్లయితే, నా బోధనల్ని ఆలకించి పాటించి ప్రతి వాడు రాతి నేలపైన ఇల్లు కట్టుకున్న బుద్ధివంతుని పోలి ఉన్నాడు అనేసి రాసి ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా దేవుని యొక్క బోధనలు ఆలకించాలి, దేవుని యొక్క వాక్కును ఆలకించాలి, దేవుని యొక్క సన్మార్గంలో మనం నడవాలి. ప్రతి నిత్యము కూడా దేవుడు చెప్పింది తూచా తప్పకుండా మన జీవితంలో చేయగలిగితే, ఆయన ఆలకిస్తే మన జీవితము అంతా కూడా సాఫల్యము అవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనందరం ఏం చేయాలండి? దేవుని మాట యొక్క దేవుని యొక్క మాటను ఆలకిస్తూ పాటిస్తూ మనందరం జీవిస్తూ ఉండాలి. మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి, నీవు నిత్య జీవపు మాటలు గలవాడువు, మేము ఎవరి యొద్దకు వెళుదము, నీవు నిత్య జీవపు మాటలు గలవాడు అనేసి మన వాక్యంలో చూడవచ్చు. దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చేటటువంటి వాక్కుని కలిగి ఉన్నాడు. దేవుడు మనందరికీ కూడా దాని యొక్క మరి వాక్కు ద్వారా బలపరుస్తూ ఉంటాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరం ఆత్మ పరిశీలన చేసుకోవాలి, మన జీవితం అనేది ఎలా ఉంది. ఈరోజు యేసు ప్రభు వారు మనందరం కూడా చూసినట్లయితే దివ్య రూపధారణ ధరిస్తున్నాడు. ఆయన ప్రార్థన చేసుకుని చుండగా రూపాంతరము చెందుతున్నాడు. అక్కడ శిష్యులు నిద్రపోతున్నారు. నిద్రను మేల్కొనినప్పుడు దేవుని మహిమను చూస్తున్నాడు. అదేవిధంగా యేసు ప్రభు వారి యొక్క మాటను మనం ఆలకించాలి అనేసి తండ్రి దేవుడు మనలందరినీ కూడా అర్థిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థనలో మాత్రమే మనం మార్పు చెందుతాం. ప్రార్థనలో మాత్రమే మన కష్టాలన్నీ మారుతూ ఉంటాయి. మనందరము కూడా దేవుని చూడాలంటే, దేవుని శక్తిని గైకొనాలి అంటే, దేవుని మహిమను చూడాలంటే మనం మేల్కోవాలి, విశ్వాసం కలిగి ఉండాలి. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్కు ఆలకించినప్పుడు ఆడు రాతి మీద మరి ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అనేసి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనందరము కూడా స్థిరంగా, ధైర్యంగా, బలంగా, శక్తివంతంగా ఉండాలి అంటే దేవుని యొక్క మాటను మనందరము కూడా ఆలకిస్తూ ఉండాలి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం, విశ్వాసంలో బలపడదాం. దేవుని యొక్క వాక్ అనుసారం మనం జీవిస్తూ మరి దేవాత దేవుని యొక్క దివ్య రూపధారణ చెందినట్లుగా మనం కూడా రూపాంతరం చెందుతూ దేవుని యొక్క ఇష్టమైనటువంటి బిడ్డలుగా, దేవుని నమ్ముకునేటువంటి బిడ్డలుగా, నిజమైనటువంటి క్రైస్తవులుగా, కథోలికలుగా జీవించే భాగ్యాన్ని మనందరికీ దయచేయమని ఆ దేవాత దేవుని మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించుదము. పరిశుద్ధులు ప్రేమగల తండ్రి, నీకు వందన, నీకు స్తుతి స్తోత్రం నాయన. రోజు ప్రత్యేక విధంగా ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. వీరిపై నీ యొక్క పరిశుద్ధ ఆత్మశక్తిని కుమ్మరించండి. ఎల్లప్పుడూ నీ కరుణ కటాక్షాలు కలిగి తండ్రి వీరందరూ జీవించే భాగ్యం దయచేయండి. వీరి జీవితాలు మార్చండి. ప్రతి నిత్యము నీ యొక్క నామములో రక్షింపబడే భాగ్యాన్ని మా అందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.